ఎన్నో సినిమాల్లో హీరోగా నటించిన మన మహేష్ బాబు ఇప్పుడు నిజ జీవితంలో హీరో అయ్యారు. అసలు ఏం చేశారు, ఎందుకు ఆయన్ని హీరోగా అందరూ అభిమానిస్తున్నారనేది ఈ వీడియోలో చూద్దాం. కృష్ణా జిల్లా మోపిదేవి మండలం ప్రశాంత్ నగర్ పెదప్రోలు పంచాయతీకి చెందిన ఒక రాజేష్ అనే ఒక అతనికి హెల్త్ ప్రాబ్లం వచ్చింది. అయితే అతను మన మహేష్ బాబుకి అట్లాగే తన తండ్రి అయిన కృష్ణ గారికి కూడా వీరాభిమాని అనమాట. తను వయసులో ఉండగా ఎక్కువగా కృష్ణ గారి మూవీస్ చూసేవాళ్ళు. ప్రతి సినిమా కనీసం 10 సార్లు చూసేంత వీరాభిమాని అనమాట. తర్వాత తర్వాత మరి కృష్ణ గారి కుమారుడైన మహేష్ బాబు గారు కూడా మూవీస్లోకి రావడం ద్వారా ఆయనకు కూడా మంచి అభిమానిగా అయ్యారు. అలా అభిమానిగా మారిన ఇతను రిక్షా తొక్కుతూ తనకు వచ్చిన దాంట్లో నుంచి ప్రతి మూవీని చూసేవాళ్ళు అనమాట. సో తనకి పెళ్ళయి ఫస్ట్ కొడుకు పుట్టినప్పుడు అర్జున్ సినిమా రిలీజ్ అయింది. సో తన పెద్ద కుమారుడికి ఆ సినిమా పేరు అంటే అర్జున్ అని పేరు పెట్టుకున్నాడు. తన భార్య అడిగితే కూడా తన అభిమానం అలా ఉంది అని చెప్పాడు. తర్వాత తనకి రెండో కుమారుడు పుట్టాడు. అదే టైంలో మరి మహేష్ బాబు గారిది రెండో మూవీ అయితే రిలీజ్ అయింది. ఆ మూవీ వచ్చేసి అతిథి మూవీ అండి. సో అతిథి మూవీ వచ్చినప్పుడు తన చిన్న కుమారుడికి అంటే రెండో కుమారుడికి అతిథి అని పేరు పెట్టారనమాట. ఆ ఊర్లో అందరూ కూడా అర్జున్ పేరు బాగానే ఉంది, అతిథి ఏంటి అని అన్నారు. అయినా సరే తన అభిమానం అలా ఉంది అని చెప్పి తన రెండో కుమారుడికి అతిథి అనే పేరు పెట్టాడు. సో తర్వాత మూడో కుమారుడు పుట్టాడు. మూడో కుమారుడు పుట్టే టయానికి మరి మహేష్ బాబు గారిది ఆగడు సినిమా అయితే రిలీజ్ అయిందండి. సో అందరూ అయితే నవ్వారు, ఆగడు అని పెడతారేమో అని. నిజంగానే ఆయన ఆగడు అనే పిల్లోడి పేరు పెట్టాడండి. ఇక్కడ కాకర్లమూడి ఆగడు అని పెట్టారు. అట్లాగే ఆధార్లో కూడా కాకర్లమూడి ఆగడు అనే తీసుకున్నారనమాట ఆధార్ని. అయితే ప్రజెంట్ ఇప్పుడు తన హెల్త్ అయితే ఇట్లా ప్రాబ్లం వచ్చింది, కిడ్నీస్ ఫెయిల్ అవడంతో మరి తన మంచానికి పరిమితమైన సందర్భంలో మరి తన పెద్ద కుమారుడే ఇంటిని జీవనోపాధి కోసం ఇంటిని నడిపించడం కోసం చెప్పుల షాప్లో పనిచేస్తున్నాడు. సో ఇది తెలుసుకున్న సుమన్ టీవీ వాళ్ళు తనని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆ విషయాన్ని తెలుసుకున్న మహేష్ బాబు గారు స్పందించి మరి రాజేష్ గారి కుమారులు ఇద్దరిని కూడా స్కూల్లో జాయిన్ చేసి మహేష్ బాబు గారే దానికి సరిపడా అమౌంట్ అంతా పే చేసి వాళ్ళిద్దరిని మోపిదేవిలో ఉన్న ఒక ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నారండి. అందుకని అందరూ కూడా ఈ విషయం అంటే అది ఈ విషయం ఇప్పటివరకు అయితే ఎవరికి తెలియకుండా మీడియా తెలియకుండా ఉంచారు. కానీ ఈ విషయం తెలిసిన అందరూ అయితే దీన్ని బట్టి మంచిగా హర్షిస్తున్నారు. అట్లాగే అందరూ ఆయన గొప్పతనాన్ని తెలుసుకొని అందరూ కూడా ఆయన్ని ఇంకా ఎక్కువగా అభిమానిస్తున్నారనమాట. సో ఇప్పుడైతే రాజేష్ చివరి కోరికగా ఏమంటున్నాడంటే ఒక్కసారైనా మహేష్ బాబు గారిని చూడాలి, మాట్లాడాలంటున్నాడు. ఆ కోరిక కూడా తీరాలని.